మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. సహజంగా రాజకీయాల్లోకి డబ్బంటే ప్రేమ ఉన్న వాళ్ళు వస్తారు, స్మగ్లర్లతో లాలూచీ పడి డబ్బులు సంపాదించుకుని వెళ్ళిపోతారు. కానీ ప్రజలంటే ప్రాణం ఆయనకి, డబ్బంటే కాదు. అందుకనే ప్రాణాలు తెగించి అధికారులు సహకరించినా సహకరించకపోయినా, పోలీసులు సహకరించినా సహకరించకపోయినా ప్రాణాలు తెగించి కాకినాడ పోర్టులోకి వెళ్ళారు, సముద్రంలోకి వెళ్ళారు. దొంగతనంగా అక్రమంగా బియ్యాన్ని తరలిస్తున్న, రేషన్ బియ్యాన్ని తరలిస్తున్నటువంటి షిప్పుని పట్టుకొని సీజ్ చేయమని చెప్పారు. ఈ మధ్యకాలంలో 60 మెట్రిక్ టన్నులు, ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఎప్పుడూ లేదు, 60 మెట్రిక్ టన్నుల అక్రమ రవాణా బియ్యాన్ని సీజ్ చేశారు. ఇంతకుముందు అటవీ సంపదను సీజ్ చేయటం, నేపాల్ నుంచి తిరిగి రప్పించడం, ఇవన్నీ మనం Pawan kalyan గారి గురించి విన్నాం. నిన్న ఆయన చేసినటువంటి స్టెప్ ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా ఇలాంటి నాయకుడు కదా మాకు కావాల్సింది అనిపించుకునేలా చేశాడు. సో దాని గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
Pawan kalyan గారు ఒక డేరింగ్ స్టెప్ నిన్న. నాయకుడు అంటే Pawan kalyan గారు విశ్వరూపం అనారా, నెక్స్ట్ లెవెల్ అనారా, దాన్ని ఏమనాలి మాటల్లో చెప్పలేం. కానీ ప్రాణాలు తెగించి సముద్రంలోకి వెళ్ళి అధికారులు అడ్డగించిన, పోలీసు అధికారులు సహకరించకపోయినా అడికి వెళ్ళి అక్రమంగా బియ్యాన్ని తరలిస్తున్నటువంటి షిప్పును పట్టుకొని సీజ్ చేయమని చెప్పారు. ఎలా చూడాలి నేను చేసినటువంటి?
డెఫినెట్గా సార్, 9 నాటికల్ మైల్స్ సముద్రంలో ఎక్కడైతే షిప్ నిన్న సీజ్ చేశారో కలెక్టర్ గారు పట్టుకొని, దాన్ని స్వయంగా డిప్యూటీ సీఎం గారు పరిశీలించడానికి వెళ్ళాడు. పోర్టు అధికారులు అడ్డు పెట్టారు, అక్కడ వెళ్ళకూడదు, సముద్రం అల్లకల్లోలంగా ఉంటుందని. సముద్రం లోపల 9 నాటికల్ మైళ్ళు వెళ్ళి ఓ డిప్యూటీ సీఎంగా దేశ చరిత్రలో, మనం సినిమాల్లో చూస్తే రియల్ హీరోలు చూస్తాం కానీ రియల్ హీరోగా దేశ చరిత్రలో ఒక డిప్యూటీ సీఎం సముద్రంలో వెళ్ళి సముద్రపు దొంగల్ని, ఇంటర్నేషనల్ స్మగ్లర్స్ని, పేదవాళ్ళ బియ్యం, పేదవాళ్ళ నోట్లోకి వెళ్ళాల్సిన బియ్యాన్ని పందికొక్కుల్లాగా మెక్కుదామని చూసే అక్రమార్కులకి ఏమంటారు కార్తీక్ గారు? నిన్న ఒక హెచ్చరిక జారీ చేశాడా కార్తీక్ గారు? హెచ్చరిక జారీ చేశాడు.
హెచ్చరిక ఖచ్చితంగా హెచ్చరిక జారీ చేశాడు సార్.
ఒకటి, దేశమును ప్రేమించమన్నా మంచి అన్నది పెంచమన్నా, వట్టి మాటలు కట్టి పెట్టవాయి, గట్టి మేలు తలపెట్టవాయి. మహాకవి ఎవరు?
గురజాడ అప్పారావు.
గురజాడ అప్పారావు గారి వర్ధంతి ఈరోజు.
అవును
ఈరోజే. అంటే ఇంత మంచి మాటలు పెట్టి చెప్పిన గురజాడ దేశాన్ని ప్రేమించమన్నాడు, దేశాన్ని దోచేయమన్నా, వట్టి మాటలు గట్టి పెట్టన్నాడు, మాటలు చెప్పొద్దు రాజకీయ నాయకులాగా అన్నాడు.
అవును
ఈయన మాటలు చెప్పలా.
అవును.
ఆ రోజు ఉభయ గోదావరి జిల్లా వారాహి యాత్ర చేపట్టినప్పుడు కాకినాడ పోర్టు కేంద్రంగా వేలాది టన్నులు అక్రమంగా సరఫరా అవుతుంది, దీన్ని కట్టడేయాలన్నాడు. మరి దశాబ్దాల తరబడి పార్టీలు అనేక ప్రభుత్వాలు వచ్చి వెళ్ళిపోతున్నాయి కదా, ఎవరైనా లేవనెత్తారా ఆ పాయింట్ని?
అవును అవును
చెప్పాడు. ఉభయ గోదావరి జిల్లాకి వైసీపీకి సున్నాగా పరిమితం చేసి మరి 4 మాసాల ఈ ప్రభుత్వం వచ్చినా చర్యలు తీసుకోలేకపోతారు ఏంటి అని అందరూ అనుకున్నాం, మనం కూడా అనుకున్నాం.
అవును అవును.
కానీ దీనికి కారణాలు ఏంటని నిన్న చూస్తే ఆశ్చర్యపోయే విధంగా చివరికి డిప్యూటీ సీఎంనే 2 మాసాల నుంచి ఎలా నేయలేదంటే
సరే, ఈ పాయింట్ కనే వస్తాను. అధికారులు అడ్డుకోవటం, లేదా నిన్న ఆయన వస్తుంటే ఎస్పీ సెలవు కూడా పెట్టారంట. అంటే పోలీసు అధికారులు కూడా పెద్ద సహకరించకపోవటం, ఈ ఎలా చూడాలంటే ఇప్పుడు అధికారం పోయి 6 నెలలు గడుస్తున్నా కానీ ఇప్పటికీ వాళ్ళ హోల్డింగ్ ఉండటం, ద్వారపూడి సామ్రాజ్యమే చెల్లుబాటు కావటం, ఎంత వ్యవస్థ నిర్మించుకుని ఉన్నాడు ఆయన?
అంతే కదా.
అధికారుల సహకారాన్ని ఎట్ట అర్థం చేసుకోవాలి అసలు?
ఇక్కడ ఒకటి సార్, అన్ని వ్యవస్థలు కలుషితం అయిపోయినాయి, డబ్బుకు అలవాటు పడిపోయారు. చివరికి ఇక్కడ కన్సల్ట్ ఎమ్మెల్యేని పిలిచి ఆయన ప్రశ్నించాడంటే, ఏం జరుగుతుంది సార్, మీరు ఏం చేస్తున్నారని అడిగాడు. మనం ఏ వాగ్దానాలు చేసి ఇప్పుడు వచ్చాం, ప్రజల తరపున మనం ఉండాలి, మీరు చూసి చూడనట్టుంటే ఎట్లా, మీకు తెలియకుండా జరుగుతుంది అన్నాడు. రోజుకి 1000 లారీలు వెళ్తున్నాయి అంటే 10 తర్వాత వెళ్ళే ప్రతి లారీ కూడా అడ్డు పెట్టకుండా వెళ్తుందంటే, ఆ పోర్టుని సంరక్షించాల్సిన సెక్యూరిటీ 16 మంది మాత్రమే ఉన్నారంటే ఏంటిది? 16 కంపెనీలు అక్రమంగా వ్యాపారం యథేచ్ఛగా చేస్తున్నారంటే ఈ ప్రభుత్వం వచ్చినా కానీ ఏంటది? ఎవడు వినోద్ అగర్వాల్ అంతర్జాతీయ స్మగ్లర్, ఎవరు వీరభద్రారెడ్డి, ఎవరు ఈ పోర్టు CEO? ఒకప్పుడు కేవీరావు నిర్మించిన ఈ పోర్టుని ఎవరు ఆక్రమించుకున్నారు?
అవును, మెడ మీద కత్తి పెట్టి అరవిందో చేతికి ఎలా పోయింది?
ఆక్రమించుకుని అరవిందో చేతికి ఎలా పోయింది?
అవును అవును, తెలవాలి, ఖచ్చితంగా తెలవాలి.
ఇవన్నీ లెక్క తెలాలి కదా, లెక్క తెలాలా లేదంటారా? మరి 4 మాసాల్లో 55,000 మెట్రిక్ టన్నులు సివిల్ సప్లై మినిస్టర్గా మనోహర్ గారు పట్టుకుంటే ఇప్పుడు వరకు చర్యలు ఎందుకు తీసుకోలేదు?
నేను లెక్క తీశాను సార్, 60 మెట్రిక్ టన్నులు.
60 మెట్రిక్ టన్నులు ఏంటి సార్ ఇది? ఎవరు ఇవన్నీ మీకు తెలుసా? ఇవన్నీ తెలియాల్సిన బాధ్యత నేటి తరానికి ఉన్నది.
అవును
ఇప్పుడు ఒకటి సార్, ఈ 16 కంపెనీలు అంటున్నాం.
సార్, ఇంకొక వ్యాలిడ్ పాయింట్ కూడా సరే, మీరు 16 కంపెనీల గురించి చెప్పే ప్రయత్నం చేద్దాం, దాంట్లో 5 గురించి కూడా చెప్పే ప్రయత్నం చేద్దాం.
అవును,
అంతకంటే ముఖ్యంగా ఇలా అక్రమ బియ్యం కావచ్చు, Pawan kalyan గారు లేవనెత్తారు ఈ పాయింట్ నేను చెప్తున్నాను. రేపు అక్రమ ఆయుధాలు కావచ్చు, అంటే టెర్రరిస్ట్ యాక్టివిటీస్ కూడా ఉపయోగపడే రకంగా కావచ్చు. ఎందుకంటే ఈ పోర్టు విదేశాలతో అనుసంధానం చేయబడేటువంటి వ్యవస్థ, సముద్రం ద్వారా షిప్పుల ద్వారా బయట దేశాలకి ఎగుమతులు దిగుమతులు చేసుకున్న ఒక వ్యవస్థ.
ఎస్,
ఇక్కడ అక్రమ ఆయుధాలు ఉంటే ఏంటి పరిస్థితి?
అంతే కదా. ఇప్పుడు కసాబ్ ఎట్లా వచ్చాడు సార్? సముద్ర ద్వారానికి వచ్చింది, మారణ హోమం సృష్టించాడా?
అంతే కదా. అవును.
చంపేసి వెళ్ళిపోతే మనం చూస్తూ ఉండాలా అన్నాడు. అంటే ఇప్పుడు కాకినాడ పోర్ట్ని రిటైర్మెంట్ ఉద్యోగులు స్వర్గసమంగా భావిస్తారు కాకినాడ తీర ప్రాంతాన్ని. ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ కరెక్ట్గా ఉంటేనే దేశం బాగుంటుంది.
అవును
అటువంటిది నేవీ సముద్రాన్ని కాపాడుతున్న బాధ్యత నేవీ, కోస్టల్ గార్డ్ ఏం చేస్తున్నట్టండి?
అవును
మీరు చెప్పిన ఈ కంపెనీస్లో లవన్ ఇంటర్నేషనల్ అంట, ఫస్ట్ది వీరభద్ర, అసలుకి శ్రీచిత్ర అగ్రి పోర్ట్ అంట, ఇది
అవును. మానస ఈ ద్వారంపూడి వీరభద్రారెడ్డిది, వినోద్.
అవును, ద్వారంపూడి అనుచరుడు వినోద్ అగర్వాల్ది శ్రీ చిత్ర అగ్రి పోర్టు, రెండోది మానస క్వాలిటీ ఎంటర్ప్రైజెస్, మూడు పట్టాభి అగ్రో, తర్వాత సరళ ఫుడ్స్, ఓం అగ్రో, సీతారాం.
అవును.
ఏంటి సార్ ఇవన్నీ?
ఈ పట్టాభి అగ్రో శ్రీనివాస్ దంట సార్. తర్వాత వినోద్ అగర్వాల్ది ఒకటి, వినోద్ అగర్వాల్ తమ్ముడిది ఒకటి, భాస్కర్ రెడ్డిది ఒకటి, తర్వాత ఈ ద్వారంపూడి వీరభద్రరావు ఒకటి.
వాళ్ళ బ్రదర్ది ఒకటి.
ఈ ఐదుగురే మొత్తం హీరోలు, ఈ ఐదుగురు అంట.
సార్ పేదవాడి బియ్యం ఖర్చు అవుతుంది 41 రూపాయలు, కేంద్రానికి కానీ రాష్ట్రానికి సబ్సిడీ మీద ఇస్తున్నారు, రూపాయి కూడా తీసుకోకుండా పేదవాళ్ళకి పంచుతుంటే వాళ్ళు నాణ్యత లోపం, ఏ దొడ్డు బియ్యం అని చెప్పేసి దాన్ని 10 రూపాయలకి మార్కెట్లో అమ్ముకుంటుంది. మీకు నాకు అందరికీ తెలుసు. అమ్ముకుంటున్న ఆ రైస్ని ఏంది ఇది, చాలామంది రైస్ మార్చొచ్చు కదా, సన్న బియ్యం ఇవ్వచ్చు కదా అని చెప్పంటున్నారు. దేశవ్యాప్తంగా 32% మాత్రమే అమ్ముకుంటున్నారు, మిగతా 68% ఆ బియ్యమే తింటున్నారు. ఓకేనా?
అవును.
బియ్యము మామూలు మంచి బియ్యం ఇవ్వకూడదని లేదు, ఉన్న పాలసీ రీత్యా దీన్ని కూడా పాలసీ మార్చడానికి సెంటర్లో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఈ బియ్యం 41 రూపాయలు అయితే
ఇంకొకటి కూడా సార్, రైస్లో తినరేమో కానీ పిండ్లు పట్టుకుంటారు, వరిపిండి.
పిండి పట్టుకుంటారు, అట్టు పిండి అని చేసుకుంటూ ఉంటారు.
అవును అవును.
ఇప్పుడు 41 రూపాయలు బియ్యం అయితే ఆ 40 రూపాయలు ఆ 10 రూపాయలకి మీరు కొని రీసైక్లింగ్ చేసేసేసి దాన్ని 75 రూపాయలకి మార్కెట్లో అమ్ముతున్నారు సార్. ఇది ఇంటర్నేషనల్ స్మగ్లింగ్ కాక ఏమంటారు సార్?
అవును.
ఒక ఎవరు ఈ వీరభద్రారు ఎవరు, లేకపోతే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎవరు, వెంకటేశ్వర రెడ్డి ఎవరు, అసలు ఎవరు సార్ వీళ్ళంతా? తండ్రి కొడుకులు అందరూ ఈ అవినీతి సామ్రాజ్యం నెలకొల్పితే civil supply rice millers association అంతా వాళ్ళ నాన్నగారి చేతిలోనా, పోర్ట్ అంతా వీరభద్రాయుడు వాళ్ళ బ్రదర్ చేతిలోనా, ఈయనేమో మొత్తం లైజనింగ్ చేస్తాడా, వినోద్ అగర్వాల్తో డ్యాన్సులు చేస్తాడా, ఏంటి సార్ ఇది?
అవును. <chuckles> అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా నిమ్మక నీరెత్తినట్టుంటే లా అండ్ ఆర్డర్ కూడా నాకు తెలిసి ఆయన ఎన్ని శాఖలైనా సమర్థవంతంగా చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు తెలియదే ఉంది, 4 ఇచ్చినా 5 ఇచ్చినా ఎన్ని ఇచ్చినా చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూసావుగా 3 రోజుల్లో ఢిల్లీలో ఏమేమి 7 ప్రాజెక్టులు టూరిజం తీసుకొచ్చింది తెలుసు, కాళేశ్వరం నిధులు తీసుకొచ్చింది తెలుసు, ప్రతి ఇంటికి గ్రామ కుళాయిల కోసం 25,000 కోట్ల రూపాయల జలజీవన్ మిషన్ శాంక్షన్ చేయించింది తెలుసు, గండికోటతో పాటు అఖండ గోదావరి ప్రాజెక్టుకి 144 కోట్లు శాంక్షన్ చేయించింది తెలుసు. కాబట్టి ఏ శాఖ న్యాయం చేయగలిగిన వ్యక్తి Chandrababu నాయుడు గారు కాదంటలే ఇక్కడ. ఆయనలా Chandrababu నాయుడు గారు ఇక్కడ వివేకంతో ఉంటాడు. కొంతమంది పాతుకుపోయిన వ్యవస్థల్ని ఎమ్మట తీయలేకపోవచ్చు, కానీ తీసే సత్తా ఎవరికి ఉంది ఇక్కడ?
అవును. హ్మ్.
రూపాయి కూడా ఆశించి కూడా తన డబ్బు ఖర్చు పెట్టే పేద ప్రజలకు చేసే Pawan kalyan ఉంది ఆ గట్స్.
అవును.
ఆ గట్స్ ఉంది కాబట్టి సముద్రంలో వెళ్ళాడు, వెళ్ళి పట్టుకున్నాడు.
హ్మ్.
కాబట్టి ఇది లా అండ్ ఆర్డర్ సమస్య కాకుండా రాష్ట్ర భవిష్యత్తు, రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలి కాబట్టి దేశ భవిష్యత్తు 100%.
అవును. రాష్ట్ర భవిష్యత్తు అను, దేశ భవిష్యత్తు. ఇప్పుడు ఇక్కడ కేంద్రాన్ని బాధ్యత, ఎందుకంటే రాష్ట్రం కంటే కేంద్రాందే బాధ్యత. ఎందుకంటే కేంద్ర ఇంటెలిజెన్స్ ఏమవుతుంది, ఇక్కడ నుంచి అక్రమ బియ్యం తరలిస్తుంటే విదేశాలకు వెళ్తుంటే రాష్ట్రాలు కాదుగా మారుతున్నాయి, దేశాలు మారుతున్నాయి కదా. దేశాలు మారుతుంటే ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఇది దేశద్రోహం కింద కదా సార్, దేశద్రోహం కింద వస్తుంది. సిబిఐ ఎంక్వైరీ చేయాలా, దీనితో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ దాని మీద నిఘా పెట్టాలి.
ఉమ్, ఉమ్,
అమిత్ షా గారు కేంద్ర హోంశాఖ తక్షణం చర్యలు తీసుకోవాలా.
ఉమ్,
దీని వెనక ఎవరు పెద్ద తలకాయలు ఉన్నా, అంతకుముందు సివిల్ సప్లై మంత్రి కొడాలి నాని, ఆ తర్వాత కారుమూరి, వీళ్ళందరూ మీద తునికిల కొలతల అధికారులు అందరూ తలో పాప అందరూ తిన్నోళ్ళే.
ఎవడు ఏం చేశాడనేది మొత్తం కక్కించాలి.
సార్ ఇక్కడే నా పాయింట్, మీరు ఆ పాయింట్ అని లేవనెత్తారు కాబట్టి, మట్టిలో వల్లభనేని వంశీ తిన్నాడని, గ్రావెల్నేమో కొడా నాని తిన్నాడని, ఇప్పుడు అక్రమ్ బియ్యం ద్వారంపూడి చంద్రశేఖర్ తింటున్నాడని, ఏంటి సార్ దేన్ని వదలరా? మట్టి, ఇసుక, కంకర రాళ్ళు, బియ్యం, దొడ్డు బియ్యం దేన్ని వదలకుండా తిని అక్రమంగా బలిచి వీళ్ళని ఎట్టా అసలు, వీళ్ళని ఏం చేయాలి అసలు?
సార్ పంచభూతాలు అనేది మనం దేవుడిచ్చే వరం. చివరికి ఏమీ మిగల్చట్లా, మంచి గాలి పీల్చుకోవడానికి లేదు. ఫార్మా ఇష్టం వచ్చినట్టు కలుషితం చేసేసి ఫార్మా ఇండస్ట్రీస్ పెట్టారు.
అవును.
ఈ తర్వాత మీరన్నట్టు ఇసుక ఉచితంగా ఇసుక ఇవ్వాల్సింది వేల కోట్ల రూపాయల అవినీతి.
అవును.
తర్వాత మద్యం ఏమైంది తెలుసు చివరికి ప్రకృతి సహసిద్ధంగా ఏర్పడిన కొండలను కూడా తొలిచి 500 కోట్లు ప్యాలెస్ కట్టుకున్నారు.
అసలు అది అంతే లేదు లేండి కదా, అది చెప్పుకోవాలంటే అది. అవును. అవును.
చివరికి ఇప్పుడు పేదవాడి బియ్యం సార్, ఆరుకాలం కష్టపడితే పేదవాడికి ఫ్రీగా పెడదామని గవర్నమెంట్ డబ్బు ఖర్చు పెట్టి ఇచ్చే బియ్యాన్ని వాళ్ళ చెమట రక్తాన్ని కూడా తాగుతున్నారు సార్. వీరు నరరూప రాక్షసులు అనాలి, ఏమన్నారు సార్? ఏమంటారు సార్ మీరు?
ఖచ్చితంగా సార్. ఇప్పుడు ఒక తెలుగువారిగా ఆవేదన పంచుకుంటున్నాను మీతోటి నేను. ఎందుకంటే ఇదేదో డిబేట్ కోసం మీతో చేయటం కోసం కాదు, మీకు అనిపిస్తుంది కదా.
లేదు సార్, ఇప్పుడు hats off to Pawan Kalyan sir.
అవును, ఖచ్చితంగా.
నిజంగా 2.5 సంవత్సరాల నుంచి ఈయన దేశానికి నాయకుడు అవుతాడని అంటా ఉంటే ఈ రోజున ఆయన నిన్న తీసుకున్న స్టెప్ ఏదైతే ఉందో, మనం ఇంకా ఇంకొక వ్యక్తిని చూడ, యుగానికి ఒక్కడు అంటారు చూసారా, ఆ వ్యక్తే స్వర్గీయ వెంకట్రావు గారు, అంజలీదేవి గారు పుట్టిన బిడ్డ ఈ దేశంలో ఏదో ఒకటి సాధించడానికి, దేశాన్ని రక్షించడానికి పుట్టాడు.
అవును.
మీరేమంటారు?
ఖచ్చితంగా Pawan Kalyan next level.
Next level అంతే. ఆయన లాంటి నాయకుడు మనం చూడలేం సార్. అప్పుడు అబ్దుల్ కలాం గారు చాలా కష్టపడి వచ్చాడు ఈ రాష్ట్రపతి. ఆయన జీవించిన కాలంలో మనం జీవించడం అదృష్టం అనుకున్నాం. కానీ ఈ రోజున Pawan kalyan గారు లాంటి నాయకుడు చూస్తున్నందుకు, ఆయన చేస్తున్న ప్రతి స్టెప్పు ప్రజల కోసం పరితపిస్తుంటే ఇది కదా నాయకుడు అంటే, ఇతను కదా రాజకీయ నాయకుడే కాకుండా ఇతని కథకి ఇతనికి మార్గదర్శి అంటే.
అంటే సొంత మంత్రిని తిట్టడానికి కూడా వెనకబడలేదు సార్. ఆయన పార్టీ నాయకుడు, ఆయన మంత్రి, దాంట్లో కూడా ఆయన క్రాస్ బీకారంటే ప్రజల ముందు ఆయన అర్థం చేసుకోవాలి మనం.
కాబట్టి ఇప్పుడు ఎంతోమంది అందరూ కూడా విమర్శనవాదుల ఇది కూడా ప్రశంసలు పొందుతున్నారు సార్. నిన్నంతా దేశవ్యాప్తంగా ఇదే చర్చ. అరే ఒక సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రిగా ఎవరికి మాఫియాకు కూడా భయపడకుండా సముద్రంలో వెళ్ళాడంటే ఈ స్మగ్లర్ని ఆటకట్టడానికి ఏంటి సార్ మామూలు విషయమా?
అవును.
ఆ గట్స్ ఎవరికైనా ఉందా? ఈ దేశంలో ఎవరికి లేదు సార్. మనకు తెలిసి ప్రపంచంలో ఎవరికి లేదు సార్. ఇలా ఉండరు సార్. సినిమాల్లో చూస్తుంటాం స్మగ్లర్ని తీసుకొచ్చి సూర్య సినిమాలో సింగంలో లాక్కొచ్చి తీసుకొచ్చి పట్టియటం, ఇది కాదు.
<laughs>
ఫైట్లు గీట్లు 4 నిమిషాలు 3 గంటలు అయిపోద్ది అది. ఇది దశాబ్దాల తరబడి ఈ దేశం కోసం.
అది రియల్ సింహం, ఇది రియల్ సింహం.
డెఫినెట్గా Pawan kalyan గారిని ManamTv సాక్షిగా మనం అభినందించాలా. ఇటువంటి నాయకులు దేశానికి కావాలి.
ఎస్.
అతని వ్యక్తిని, అటువంటి వ్యక్తిని స్ఫూర్తిగా పొందాలి. కాబట్టి ఆలోచించుకోవాలి ఇకనైనా ఇటువంటి దుర్మార్గుల్ని కూకటి వేలతో పెకలించి వేయాలి. ఈ మూలాలు ఎక్కడున్నాయి, దీని వెనక ఎవరున్నారు, తలకాయలు పెద్ద తలకాయలు కూడా మొత్తం కూడా బయటికి రావాల్సిన సమయం ఆసనం.
Chandrababu నాయుడు గారు, Pawan kalyan గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రజలు కోరుకుంటుంది ఏంటంటే ఈ మూలాలు బయటపడాలి, ఈ మూలాలు పునాదులతో సహా పికిలించబడాలి అనేది మాత్రం కోరుకుంటున్నాను. Thank you sir, thank you so much.
Thank you.